హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలి. ఈరోజు వీడియో వచ్చేసి పూరి శనగపిండి చట్నీ చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. మంచిగా స్మూత్గా మంచిగా పొంగుతాయి. ఇక ఒక చిన్న టిప్ అనేది పాటిస్తే కనుక మనం తినేదానికి బయట ఏ విధంగా పూరి అనేది పొంగుతుందో అదే విధంగా మన ఇంట్లో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను ఒక సైడు పూరి చేస్తుంటే మా బాబు స్నానం చేసుకుని వచ్చి పూజ అనేది ఈ విధంగా సింపుల్గా అనేది చేసేసాడు. తొల చెట్టు కాడ ఇంట్లో తొల చెట్టు కాడ దీపం పెట్టేశాడు. ఇంట్లో కూడా దీపం పెట్టి హారతి అనేది ఇచ్చేసాడు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. పూరి పిండి వచ్చేసి 2 కప్పులు తీసేసుకుంటున్నాను. మనం చపాతీ పిండి కాకుండా పూరి పిండి అని అడిగితేనా పూరి పిండి ఇస్తారు.
మేడం నిద్రపోస్తే 9వ
పూరి పిండి వచ్చేసి నేను 2 కప్పులు వేసేసుకున్న తర్వాత
మోహన్ రంగా గారు సనాతన
ఉప్పు అనేది వేసేస్తున్నాను.
మోహన్ రంగా గారు 9 రోజులు పూర్తిగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 రోజులు పూర్తిగా తాగండి. రోజు 3 పూటలు తాగండి.
ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ అనేది 2-3 టేబుల్ స్పూన్లు అనేది వేసేసుకోవాలి.
9వ రోజు పెడితే చల్లని ప్రదేశంలో బయటికి ఈ దీని మీద ఒక పెద్ద గ్లాసులో తీసుకుని 10 చుక్కలు వేసి తాగితే
ఉప్పు మంచిగా ఆయిల్ కలిసేటట్టు
గ్యాస్ పెట్టదు వారం కానీ కానీ సంపూర్ణంగా
పిండిలో అనేది మంచిగా కలిపేసుకోవాలి. ఫస్ట్
మీడియంగా ఉంటే 10 రోజులు, వారం వీక్గా ఉంటే 8 రోజులు.
నేను ఫస్ట్ నుంచి ఈ విధంగా చూపిస్తున్నానంటే కొందరు తెలియని వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటే చేసుకుంటారని చెప్పేసి ఫస్ట్ నుంచి పిండి ఏ విధంగా పిసుక్కోవాలనో అన్నీ ఏ విధంగా కలుపుకోవాలనో ఫస్ట్ నుంచి వీడియో నిదానంగా చూపిస్తున్నాను. వీడియో కూడా కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, ఎక్కడ స్లిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా చేసుకుంటేనా మన ఇంట్లో పూరి అనేది మంచిగా పొంగుతుంది, తినేదానికి కూడా చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా మనం వాటర్ వేసేసి అంత లూజుగా కాకుండా అంత గట్టిగా కాకుండా పిండి అనేది పూరి పిండికి కానీ చపాతీ పిండికి కానీ ఈ విధంగా మంచిగా కలిపేసుకోండి.
ఈ విధంగా కలిపేటప్పుడు మంచిగా మనం బలం అనేది ఉపయోగించండి.
ఫిర్యాదు ఏమన్నా ఉన్నా పక్కా అందిస్తారని.
ఆ విధంగా మంచిగా కలిపేసుకుంటే కనుక పిండి అనేది మొత్తం అంతా బాగా నానుతుంది, మనకు మంచిగా టేస్ట్గా అనేది వచ్చేస్తుంది పూరి కూడా. నేను ఆ విధంగా పూరి పిండి పిసుకుతుంటే మా బాబు వచ్చేసి స్నానం చేసుకొని వచ్చి వీడియోలో కనిపిస్తానని వీడియోలో కనిపించకుండా దొగాడుకుంటూ అటు ఇటు ఆటలాడుతుండు. ఆ తర్వాత వచ్చేసి ఆ విధంగా పిండి అనేది మంచిగా పిసికేసుకోవాలి. పిసికేసిన తర్వాత మనం చేతిలోకి తీసుకొని బాగా అట్లా విధంగా పొడవుగా చేసేసుకొని మళ్ళీ మడిచేసుకుంటూ ఆ విధంగా కలుపుకోండి. చపాతి పిండికైనా కానీ పూరీ పిండి అయినా కానీ ఈ విధంగా కలుపుకోండి. మనకు పూరీ కానీ చపాతి కానీ మంచిగా స్మూత్గా ఉంటాయి, మెత్తగా అనేది వచ్చేస్తాయి.
సనాతన సంజీవిని మూలికా వైద్య పాఠశాల. నా తోటి వైద్య మిత్రులందరికీ శుభ సాయంకాలం శుభాలు. సరే, పంచులకు మీ లైన్స్ వీడియోలో
ఈ విధంగా పిసుకుంటేనా మనకు పిండి అనేది ఫస్ట్ చపాతీకి కానీ పూరికి కానీ పిండి అనేది పిసికి పెట్టేసుకుంటేనా మనం కూర కర్రీ కానీ ఈ విధంగా శనగపిండి చట్నీ కానీ మనం అవన్నీ కట్ చేసుకునే తలకి పిండి అనేది మంచిగా నానుతుంది. చూడండి, అంత గట్టిగా లేకుండా అంత లూజుగా లేకుండా మనం ఏళ్ళతోటి ఇట్లా అంటే కన్నా నొక్కుకొని కిందికి అనేది వెళ్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ అనేది వేసేసాను, వేసేసి పక్కకు పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి ఒక స్టీల్ గిన్నె తీసేసుకున్నాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు శనగపిండి అనేది వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఉప్పు అనేది వేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం పసుపు అనేది వేసేసుకుంటున్నాను.
స్పూన్ తీసుకొని కొన్ని వాటర్ వేసేసి మంచిగా శనగపిండి ఉంటలు లేకుండా మంచిగా కలిసేటట్టు బాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకుంటే కదా మనకు బాగా మనం ఉంటలు లేకుండా బాగా వాటర్లో అనేది శనగపిండి అనేది మంచిగా కలిసిపోతుంది. 2 టేబుల్ స్పూన్లు శనగపిండికి ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. ఎక్కువ లూజు కాకుండా అంత గట్టిగా లేకుండా శనగపిండి చట్నీ అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత కొన్ని వాటర్ వేసేసి ఒక ప్లేట్ వేసేసి పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి 2 రెమ్మలు కరివేపాకు తీసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి 3-4 పచ్చిమిర్చి తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఆ విధంగా దబ్బగా కోసి సన్నగా అనేది కట్ చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఒక ఉల్లిగడ్డ అనేది తీసేసుకుంటున్నాను. తీసేసుకొని పొట్టు అనేది తీసేసి సన్నగా అనేది తరుక్కోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఇంకా కొన్ని ఎక్కువ వేసుకున్నా కానీ మంచిగా చట్నీలు అనేది
శుద్ధి చేసిన తాళకాన్ని
వేసుకుంటే కనుక శనగపిండి చట్నీలో మంచిగా ఉంటుంది.
1 కేజీ వేస్తే అంతా కలిసి భస్మం అవుతుంది.
ఈ విధంగా నేను కింద వీడియోస్లో పూరీ కర్రీ కూడా పెట్టాను.
మనకు తాళక భస్మం
ఫుల్ వీడియో డీటెయిల్స్
ఎన్ని రోగాలపైన అంటే అన్ని రోగాల, శ్వాసకోశాలపైన,
కింద వీడియోస్లో ఉంటుంది. చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
వరకు
ఆ విధంగా పూరీ కర్రీ అనేది చేసుకుంటే కనుక చాలా మంచిగా ఉంటుంది.
అయినాయంటే కూడా చెడిపోయినా
మనకు టైం ఉన్నప్పుడు పూరీ కర్రీ అనేది చేసుకుంటే కనుక మంచిగా ఉంటుంది. టైం తక్కువ టైం ఉన్నప్పుడు శనగపిండి చట్నీ అనేది ఈ విధంగా చేసేసుకోండి. స్నానం చేసుకొని వచ్చి అదే పూజ చేయనీకి పూలు పెరకచ్చుకోవాలన్నా అని అడుగుతుండు. అట్లే గరిక పూసలు కూడా పెరుక్కోమని చెప్పాను. పెరుక్కొని వచ్చి పూజ చేయనీకి మా బాబు అనేది వెళ్ళాడు. నేను ఒక సైడు టిఫిన్ అనేది రెడీ చేస్తుంటే ఒక సైడు వచ్చేసి మా బాబు పూజ అనేది చేస్తుండు. ఆ విధంగా కూడా సన్నగా ఉల్లిపాయలు అనేది తరిగేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే కనుక మనకు కర్రీ కానీ తొందరగా అవుతుంది. మనం స్టవ్ దగ్గరికి వెళ్ళి చేసుకోనికి. ఉల్లిపాయలు కోసినప్పుడు కొంచెం కండల్లో వాటర్ వచ్చినట్టు బాగా మంచిగా ఘాటుగా ఉంటాయి కాబట్టి కండ్లు అనేది మండుతూ ఉంటాయి. ఉల్లిపాయ కట్ చేసినప్పుడు ఎవరికైనా అట్లనే ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పిసికి పెట్టిన గోధుమ పిండి అనేది మనకు ఏ సైజులో పూరి కావాలంటే ఆ సైజులో పిండి అనేది రౌండ్గా చేసేసుకోవాలి. ఫస్ట్ అనేది గోధుమ పిండి అనేది ఆ విధంగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేసుకోండి, పూరి అనేది మంచిగా పొంగుతుంది, చాలా మంచిగా కూడా ఉంటుంది. టైం అనేది ఎక్కువ టైము పట్టినా కానీ తినేదానికి మంచిగా ఉంటుంది. నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూపిస్తున్నా కాబట్టి వీడియో కొంచెం లెంత్ అనేది ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి చేసుకోండి. కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ వీడియో ఫుల్గా అందుకోసమని నీట్గా అనేది చూపించి చేస్తున్నాను పూరి అనేది.
ఆ విధంగా అన్నీ తుంచి వేసేసిన తర్వాత ఇప్పుడు మనం పూరి పిండి అనేది అరచేతిలో వేసేసుకొని చేతితోటి రౌండ్గా తిప్పేస్తుంటే కనుక మనకు పూరి పిండి మంచిగా రౌండ్గా వచ్చేస్తుంది. పూరి కూడా మనకు పూరి కానీ చపాతి కానీ రౌండ్గా అనేది వచ్చేస్తాయి. ఈ చిన్న టిప్పును పాటించండి. అరచేతిలో పిండి అనేది పెట్టేసుకొని మనం చెయ్యి పైన పెట్టేసి ఆ విధంగా రౌండ్గా తిప్పేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్పులోనే మనకు ఏదైనా వస్తుంది. ఆ విధంగా మొత్తం అన్ని రౌండ్గా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం పొడిపిండి వేసేసుకోకుండా ఆయిల్తో రుద్దుకోండి. ఆయిల్ కూడా మనకు నల్లగా అనేది మడ్డిలాగా లేకుండా నీట్గా ఉంటుంది. అసలు మనం పూరి కాల్చినట్టే ఉండదు. అదే పొడిపిండి వేసి రుద్దుకొని కాల్చుకుంటే కనుక కింద అడుగునంత నల్లగా మడ్డిలాగా వచ్చేస్తుంది. ఒక స్టీల్ ప్లేట్ మీద కానీ చెక్క మీద కానీ ఈ విధంగా మనం ఆయిల్లో పూరి పిండి ఆయిల్లో అద్దేసి ఆ విధంగా చిన్నగా ఫ్రెష్గా మనం రూల్ కట్ అనేది అంత గట్టిగా లేకుండా అంత ఖాళీ మనం ప్రెస్ చేస్తుంటేనే మనకు రౌండ్గా అనేది వచ్చేస్తుంది.
చూడండి, మంచిగా రౌండ్గా ఎంత మంచిగా వచ్చేస్తున్నాయో. మనం ఆయిల్లో అద్దడం వల్ల పూరి అనేది ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనకు పిండి అనేది మనం రూల్ కట్టు పెడతానే మంచిగా వచ్చేస్తుంది. మనం రుద్దే షేప్లో. ఇప్పుడు పూరీలన్నీ రుద్ది పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి ఒక స్టీల్ ప్యాన్లో వచ్చేసి మనకు పూరి కలుసుకొనికి ఆయిల్ అనేది వేసేసాను. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె పెట్టేసి పక్కన దాంట్లో కొప్పు సరిపడే ఆయిల్ వేసేసాను. దాంట్లో ఆవాలు వేసేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేడైన తర్వాత ఆ తర్వాత వచ్చేసి జీలకర్ర వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు రెండు వేసేస్తున్నాను. ఈ విధంగా మనం అన్నీ రెడీ చేసి పోతే కనుక మనకు పూరి అవుతుంది, కర్రీ కూడా అవుతుంది. చూడండి, ఆయిల్ అనేది మంచిగా వేడైపోయింది. మనం పూరి వేసేసి ఖాళీ మనం పూరి మీద ఆ విధంగా నొక్కుతూ ఉంటేనా పూరి అనేది మంచిగా పొంగింది. చూడండి, మనకు ఆయిల్ అనేది మెయిన్ ఆయిల్ అనేది మంచిగా కాగాలి పూరి పొంగాలంటేనా. ఇప్పుడు 2 రెమ్మలు కరివేపాకు వేసేస్తున్నాను. కరివేపాకు కూడా వేసేసి మంచిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు బాగా ఆ విధంగా ఏగనేయాలి. పూరి కూడా మంచిగా పొంగి ఆ విధంగా కాల్చుకోండి, మంచిగా కాలుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం శనగపిండి కలిపెట్టిన శనగపిండి అనేది వేసేస్తున్నాను. మనం కొన్ని వాటర్ కావాలన్నీ అని వేసుకోండి. సార్లు అనుకుంటే ఈ విధంగా చేసుకుంటే కనుక మనకు మంచిగా శనగపిండి చట్నీ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు రెండో పూరి కూడా మంచిగా పొంగింది చూడండి.
ఈ విధంగా పూరీలు అనేది ఇప్పుడు శనగపిండి చట్నీ మంచిగా పొంగుబట్టి ఉడికేటప్పుడు మనం స్టవ్ అనేది బంద్ చేసేసుకోవాలి. ఆ విధంగా కలబెట్టుకొని ఒక ప్లేట్ వేసేసి స్టవ్ అనేది బంద్ చేసేసాను శనగపిండి చట్నీ కింద. ఇప్పుడు ఆయిల్ అనేది మన పూరి పిండి పెట్టిన ఆయిల్ అనేది మంచిగా కాగింది చూడండి. ఇప్పుడు ఒక పూరి అనేది వేసాను. ఖాళీ మనం ఫ్రెష్ చేస్తుంటేనే పూరి అనేది ఏ విధంగా పొంగుతుందో చూడండి. ఈ విధంగా పూరి అనేది చేసుకోండి, చాలా మంచిగా పొంగుతాయి, తినేదానికి కూడా చాలా మంచిగా ఉంటాయి ఈ విధంగా చేసుకోవడం వల్ల. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాను. బాయ్ అండి.